ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. సీతాదేవి అశోకవనంలో ఉంది. ఇక్కడ మారీచుణ్ణి చంపి ఆశ్రమమునకు బయలుదేరిన శ్రీరామునికి అపశకునములు ఎదురగుట అనే ఘట్టాన్ని ఈరోజు చూద్దాము. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమ అమృతాత్. మృగరూపంలో సంచరించుచున్న కామరూపి రాక్షసుడైన మారీచుణ్ణి వధించి శ్రీరాముడు వెంటనే ఆశ్రమమునకు మరలెను. అతడు సీతాదేవిని చూచుటకై తొందరపడుచుండెను. ఇంతలో ఆయన వెనుక భాగం నుండి ఒక నక్క కూత వినబడెను. అప్పుడు దారుణమైన ఆ స్వరమును వినినంతనే ఆయన శరీరము అంతయు కంపించెను. ఇదివరలో తన కంఠస్వరముతో మారీచుడు పలికిన ఆ సీత ఆ లక్ష్మణ అను మాటలకు ఏమి ఆపద రానున్నదో అని శ్రీరాముడు శంకకు లోనయ్యుండెను. ఇప్పుడు ఈ నక్క కూత వలన ఆయన ఇంకా సందేహంలో పడి చింతింపసాగెను. నక్క ఇట్లు అరచుట ఎంతయు అశుభ సూచకము. వైదేహి రాక్షసుల బారిన పడక క్షేమముగానే ఉండును కదా. మారీచుడు బుద్ధిపూర్వకముగా నా కంఠస్వరమును అనుకరించి సీతాలక్ష్మణులకు వినబడునట్లు ఆర్తనాదమునర్చెను. ఆ ఆర్తవచనములు వినబడినంతనే సీతాదేవి ప్రేరణతో లక్ష్మణుడు వెంటనే నా కడకు బయలుదేరి యుండుని. రాక్షసులందరూ కలిసి సీతను వధించుటకై చేసిన పన్నాగమే ఇది. ఆ ఉద్దేశంతోనే మారీచుడు బంగారు లేడి రూపంలో వచ్చి ఆశ్రమం నుండి నన్ను చాలా దూరం వరకు తీసుకొని వెళ్ళెను. నా బాణముల దెబ్బకు మరణించుచు అతడు అయ్యో లక్ష్మణ చచ్చితిని అని నా కంఠస్వరముతో బిగ్గరగా అరచెను. దండకారణ్యమున నివసించుట వలన నాకు రాక్షసులతో వైరము ఏర్పడినది. భయంకరములైన అపశకునములేమో వరుసగా ఎదురగుచున్నవి. నేను లేకున్నను ఆ మహా అరణ్యమున సీతాలక్ష్మణులు క్షేమముగానే ఉందురు గదా. నక్క అరుపు విన్న పిమ్మట శ్రీరాముడు ఇట్లు ఆలోచించుచు ఆ మారీచుడు మృగరూపమున వచ్చి తనను ఆశ్రమం నుండి దూరముగా కొనిపోయినందుకు పలు విధముల శంకించుచున్నవాడై జనస్థానము వైపుగా ముందునకు సాగెను. దీనవదనుడైన శ్రీరామును చూచి అచటి మృగములను పక్షులను దిగులుతో ఆయనను సమీపించి అప్రదక్షిణముగా తిరుగుచు భయంకరముగా అరవసాగెను. మహాఘోరములైన ఈ అపశకునములను గాంచి రాఘవుడు మిగులు కలవరపడుచు ఇంకా వేగముగా నడవసాగెను. అతడు సుందరాంగి అయిన సీతాదేవిని మహాబలశాలి అయిన లక్ష్మణు గురించే ఆలోచించుచు జనస్థానము వైపుగా గబగబ నడిచెను. ఇంతలో చిన్నబోయిన ముఖంతో ఉన్న లక్ష్మణుడు ఆయనకు కనబడెను. అంతటా మిక్కిలి దుఃఖముతో విచారవదనుడై ఉన్న లక్ష్మణుడు తనకు కొంత దూరమున చింతాక్రాంతుడై వంచు వచ్చుచున్న శ్రీరాముణ్ణి సమీపించెను. రాక్షసులకు నిలయమైన వనమునందు నా అన్నవారు లేకుండా సీతను అచట ఒంటరిగా విడిచి వచ్చినందుకు లక్ష్మణుణ్ణి శ్రీరాముడు మందలించెను. పిమ్మట అతడు లక్ష్మణుని ఎడమ చేతిని పట్టుకొని ఆర్తిని ప్రకటించుచు ప్రేమతో గట్టిగా ఇట్లు కోప్పడెను. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, అయ్యో, నీవు ఆశ్రమమున సీతాదేవిని ఒంటరిగా విడిచి వచ్చితివి. నీవు చేసిన ఈ పని గొప్ప తప్పిదము సుమా. ఇంతకు ఆమె క్షేమమే కదా? ఓ వీరుడా, ఈ వనములలో సంచరించేడి రక్కసి మూకలు ఆమెను చంపుటయో లేక భక్షించుటయో చేసియుండును, ఇందుకు సందేహము లేదు. ఏలన నాకు వరుసగా అన్ని అపశకునములే కనబడుచున్నవి. పురుషశ్రేష్ఠుడవైన ఓ లక్ష్మణ, జనకుని కూతురైన సీత ప్రాణములతో ఉండుట మనము చూడగలమా? ఏలనన నల్ల జింకలు మొదలగు మృగములు, నక్కలు, కాకులు మొదలగు పక్షులు సూర్యునకు ఎదురుగా నిలిచి భయంకరంగా అరుచుచున్నవి. ఇవి అశుభ సూచకములు. ఓ మహాబల, ఆ రాజకుమారి క్షేమమే కదా? మృగరూపంలో వచ్చిన రాక్షసుడు మారీచుడు నన్ను ప్రలోభ పెట్టుచు చాలా దూరము తీసుకొని పోయినాడు. ఎట్టకేలకు నేను అతనిని చంపితిని. అతడు మరణించుచు రాక్షసుడిగా మారెను. ఓ లక్ష్మణ, ప్రస్తుతము నా మనస్సు దైన్యమునకు లోనై సంతోషమునకు దూరమైనది. సీత ఆశ్రమంలో ఉండియుండదు. ఆమెను ఏ రాక్షసుడైనను చంపి ఉండవచ్చును, లేదా అపహరించుకొని పోయి ఉండవచ్చును. నిర్జన అరణ్యమున సీతాదేవిని ఒంటరిగా వదిలి దీనుడై వచ్చిన లక్ష్మణుని చూచి ధర్మాత్ముడైన శ్రీరాముడు అతనిని ఇట్లు అడిగెను. ఓ లక్ష్మణ, నేను వనవాసమునకు బయలుదేరినప్పుడు సీతాదేవి నా వెంట దండకారణ్యమునకు వచ్చినది. నీవు ఆమెను ఎక్కడ వదిలి ఇటు వచ్చితివి? రాజ్యభ్రష్టుడనై దీనుడనై నేను దండకారణ్యమున సంచరించుచుంటిని. సుఖ దుఃఖములలో నాకు భాగస్వామిని అయిన సుందరాంగి అగు ఆ జానకి ఎక్కడ? ఓ వీరుడా, ఆమె లేకుండా నేను ఒక్క క్షణమైనను జీవించుటకు ఇష్టపడను, జీవింపజాలను. దేవత వంటి ఆ సీత నాకు ప్రాణతుల్యురాలు. ఇప్పుడు ఆమె ఎక్కడ? బంగారము వంటి ఆ జానకి నా సరసన లేనిచో, నాకు దూరమైనచో ఈ భూమండలముపై అధికారము గాని కడకు సురలోక ఆధిపత్యము గాని నాకు రుచింపవు. నాకు ప్రాణముల కంటే మిన్నైన వైదేహి జీవించియుండునా? ఓ సౌమ్య, నా వనవాస జీవితము వృథా కాదు గదా? ఓ సౌమిత్రి, సీతాదేవి యొక్క ఎడబాటు వలన నేను అసువులను వీడినచో, నీవు అయోధ్యకు చేరినచో ఆ కైకేయి తన కోరికలు ఈడేరినందుకు సంతోషపడును గదా. పుత్రుడు భరతుడు పట్టాభిషేకుడైనందుకు శాశ్వతముగా శాశ్వతముగా రాజ్యాధికారము చేజిక్కినందుకు కైకేయి కృతార్థురాలగును. అప్పుడు తనయుని ఎడబాటు కారణముగా శోకమూర్తి అయిన కౌసల్యమాతకు ఆమెను సేవింపవలసిన గతి పట్టదు కదా.
వైదేహి జీవించియున్నచో నేను మరలా ఈ ఆశ్రమమున కాలు మోపెదను. ఉత్తమ శీలవతి అయిన ఆమె మరణించుటయే సంభవించినచో నేను నా ప్రాణములను త్యజించెదను. ఓ లక్ష్మణ, నేను ఆశ్రమమునకు చేరినప్పుడు వైదేహి చిరునవ్వు ముఖముతో ఎదురుగా వచ్చి మాట్లాడుకున్నచో నేను ఇంకా ఈ లోకమునందే కనబడను. ఓ లక్ష్మణ, ఇంతకు సీతాదేవి జీవించి ఉన్నదా లేదా? నీ అజాగ్రత్త కారణముగా ఆ ఉత్తమురాలు రాక్షసుల బారిన పడినదా ఏమి తెలుపుము. ఎన్నడూ దుఃఖమనే మాటనే ఎరుగనిది సుకుమారి అమాయకురాలైన వైదేహి నిత్యము వనవాస క్లేశములను అనుభవించుచున్నది. నా ఎడబాటు వలన ఆమె ఇంకా చింతాక్రాంతురాలై ఉండవచ్చును. దురాత్ముడు కపటి అయిన రాక్షసుడు అయ్యో లక్ష్మణ అని బిగ్గరగా కేక పెట్టుటచే మహావీరుడవైన నీకు అన్ని విధములుగా భయము కలిగియుండును. నా కంఠస్వరమును బోలిన గొంతును విని వైదేహి మిగులు భయపడి నిన్ను నా కొరకు పంపియుండును. అందువలన నీవు నన్ను వెదుకుచు ఇచ్చటికి వచ్చినట్లు నేను తలంచుచున్నాను. ఓ లక్ష్మణ, ఏ విధముగా చూచినను సీతను వనములో ఒంటరిగా విడిచి వచ్చుట గొప్ప తప్పు. దీని వలన మనకు తీరని ముప్పు ఏర్పడవచ్చును. మనపై ప్రతీకారము తీర్చుకొనుటకు రాక్షసులకు చక్కని అవకాశము ఇచ్చినట్లయినది. ఖరుని మరణముతో మాంసభక్షకులైన రాక్షసులందరూ మిగిలి కృంగిపోయిరి. అందువలన ఆ దుర్మార్గురాలు సీతను చంపవచ్చును, ఇందులకు సందేహము లేదు. శత్రువులను అందువలన ఆ దుర్మార్గులు సీతను చంపవచ్చును, ఇందులకు సందేహము లేదు. శత్రువులను సంహరించుటలో సమర్థుడవైన ఓ సౌమిత్రి, అయ్యో అన్ని విధములుగా ఎంతటి కష్టము వచ్చిపడినది. ఇప్పుడు నేను చేయగలిగినది ఏమి? ఇది మన తలవ్రాత అని తలంతును. ఇట్లు శుభాంగైన సీతాదేవిని గూర్చి చింతించుచునే శ్రీరాముడు లక్ష్మణ సహితుడై వేగముగా జనస్థానమునకు చేరెను. చాలా దూరము నడిచియుండుటచే శ్రీరాముడు మిగులు బడలియుండెను. ఆకలి దప్పులకు లోనైయుండుట వలన ఆయన ముఖము శుష్కించి కలదప్పియుండెను. అట్టి స్థితిలో ఆయన ఆర్తితో ఉన్న లక్ష్మణుణ్ణి మందలించుచు నిట్టూర్పులు వదలుచు ఆశ్రమ ప్రదేశమునకు చేరెను. అందు అచట సీతాదేవి కనబడకపోవుటచే ఆ వీరుడు తన ఆశ్రమమున ప్రవేశించి ఆమె కొరకు అంతటా కలయచూచెను. అందును ఆమె కనబడవ కనబడకపోవుటచే అతడు తాను ఆమెతో కూడి విహరించిన ప్రదేశములను క్రీడా స్థలములను గాలించెను. ఫలితము శూన్యమవుటచే అతడు గత స్మృతులను తలంచుచు గగురుపాటుతో చింతాక్రాంతుడు అయ్యెను. తర్వాతి భాగంలో సీతాదేవిని ఆశ్రమమున ఒంటరిగా వదిలి వచ్చిన కారణమేమని రాముడు లక్ష్మణుని ప్రశ్నించగా, వదినే తనను తులనాడుటచే విధిలేక తాను వచ్చినట్లు సౌమిత్రి అన్నకు తెలుపుట చాలా అద్భుతమైన దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.